హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ వీడియోలో క్రిస్పీగా దొండకాయ ఫ్రై easy ga ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి దొండకాయతో ఇలా ట్రై చేసి చూడండి. దీన్ని పప్పుచారులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా తినేయచ్చు. సైడ్ డిష్ అనే కన్నా ఇదే మెయిన్ డిష్గా అయిపోతుంది మనం దీన్ని ఇలా నేను చూపించిన విధంగా చేసుకుంటే. దీనికోసము దొండకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని ముందు వెనక భాగము కొద్దిగా కట్ చేసుకొని పొడవుగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక్క దొండకాయకి ఆరు నుంచి ఎనిమిది భాగాలు కట్ చేసుకుంటే పొడవు ముక్కలు త్వరగా ఆయిల్ ఎక్కువగా పట్టకుండా ఉండాలంటే కొద్దిగా సన్నగానే కట్ చేసుకుంటే బెటర్ అండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి కడాయిలో. అది ప్రాసెస్ తయారు చేసుకునే ముందే కడాయి డీప్ ఫ్రై అన్నాం కాబట్టి ఆయిల్ హీట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది కదా. ఈ ప్రాసెస్ చేసుకునే ముందే ఆయిల్ హీట్ అవుతుంది. సిమ్లో ఉంచేసి ఆయిల్ పక్కన కొద్దిగా లోతాటి బౌల్ తీసుకోవాలి. ఈ ఫ్రైకి మూడు స్పూన్ల శనగపిండి, ఒకటిన్నర స్పూను రైస్ ఫ్లోర్ అంటే వరిపిండి తీసుకుంటున్నానండి. ఇది తడిపిండి ఏం కాదు, పొడిపిండేనండి. సో ఇక్కడ మూడు వందల గ్రాముల దొండకాయ ముక్కలకి నేను ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నాను. దాంట్లోకి అర చెంచాడు పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు, టూ ఫుల్ టీ స్పూన్స్ కారము వేసానండి. నేను ఇక్కడ ఏ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ యూజ్ చేయట్లేదు. శనగపిండి కొంచెం తీసుకోవచ్చండి, కార్న్ఫ్లోరు మైదాతో పోలిస్తే హెల్త్కి అంత ప్రాబ్లం ఏమి ఉండదు శనగపిండి వల్ల. సో రైస్ ఫ్లోర్ యాజ్ యూజువల్గా కొద్దిగా హెల్దీయే కాబట్టి ఓన్లీ శనగపిండి వరిపిండితో మాత్రమే ఇది చేస్తున్నాను. దీన్ని ఒకసారి ఉప్పు కారము ఆ పిండికంతా పట్టేలాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని చేయబెట్టి తడిమి చూసుకోండి, ముద్దలుగా లేకుండా ఉంటే బెటరు. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి. దొండకాయ ముక్కలు కొద్ది కొద్దిగా అందులోకి వేసుకొని ఈ పొడి అంతే కలుపుకున్నాం కదా పిండ్ల మిశ్రమం అంతా, దొండకాయ ముక్కల్ని మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. సో ఇలా కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర పొడి ఉంటే మీ దగ్గర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. నేనైతే పొడి కాకుండా జీలకర్ర వేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఆల్రెడీ దొండకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత దొండకాయల్లో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కదా, ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే దొండకాయల్లో వాటర్ అనేది కొద్దిగా కొద్దిగా బయటకు వస్తూ ఆ పిండి అంతా దొండకాయలకు మంచిగా పడుతుందండి. హ్యాండ్తో మిక్స్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే టూ సైడ్స్ బౌల్ని పట్టుకొని నేను చూపిస్తున్నాను కదా, అలా బౌల్ని కదుపుతూ ఉంటే ముక్కలకి ఆ కోటింగ్ అంతా బాగా పడుతుంది. ఒక్కసారి కొద్దిగా ప్రెషర్ పెట్టి దాన్ని ప్రెస్ చేయాలండి దొండకాయ ముక్కల్ని. అలా స్క్వీజ్ అవుతుంది, కొద్దిగా వాటర్ బయటకు వచ్చి పొడి పిండి ఏమన్నా ఉంటే అది కూడా మంచిగా ముక్కలకి పడుతుంది. సో ఒకటి లేదా రెండు నిమిషాల పాటు పక్కన ఉంచేయండి. నేను ఇక్కడ చిన్న దొండకాయ ముక్క తుంచి ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది చెక్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కంపల్సరిగా హీట్ అవ్వాలండి. ఇదే కాదు, ఏ డీప్ ఫ్రై చేయాలనుకున్నా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేయాలనుకున్న ఐటెంని వేస్తేనే అది బుడగలు బుడగలుగా రావాలి. అలాంటప్పుడే త్వరగా వేగుతాయి, ఆయిల్ తక్కువగా పడుతుంది. సో ఇలా కొద్ది కొద్దిగా వీలైనంత విడిగా దొండకాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఒకే చాట ముద్దలుగా కాకుండా విడివిడిగా దొండకాయ ముక్కలు ఆయిల్లో ఫుల్గా వేయొద్దండి. మనం ముక్కలు వేసిన తర్వాత ముక్కలు అనేవి ఫ్రీగా తిరగాలి. ముద్దలు ముద్దలుగా వేసేస్తే దొండకాయలు మంచిగా ఫ్రై అవ్వకుండా ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సో ఒక్క వాయికి నేను ఇన్ని దొండకాయ ముక్కలు మాత్రమే వేసాను. ఇంకొకటి ఏంటంటే మనము డీప్ ఫ్రై చేయాలి అనుకున్నప్పుడు లోతైన కడాయి తీసుకుంటే ఆయిల్ తక్కువగా ఉండి త్వరగా ఫ్రై అవుతాయి. వెడల్పాటి పెనం సారీ వెడల్పాటి కడాయి అయితే ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా టిష్యూ పేపర్లో పక్కన ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి దొండకాయ ముక్కలను పేపర్లోకి వేస్తున్నాను. నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు చూసారా, నేను ఇక్కడ ఒక దొండకాయ ముక్కను వేసి చూశాను. ఆయిల్ అనేది అంత హీట్గా లేదండి. ఈ స్టేజ్లో ముక్కలు వేస్తే ఆయిల్ ఎక్కువగా పీల్చుకొని ముక్కలు నానినట్టు అయిపోతాయి. సో ఈ ముక్క వేసి ఆ ముక్క మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. అంటే ఒక రెండు నిమిషాల పాటు వెయిట్ చేసి స్లో లో టు మీడియం ఫ్లేమ్లోనే మీడియం టు లో ఫ్లేమ్లోనే దొండకాయ ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే పైన కోట్ చేసాం కదా శనగపిండి మిశ్రమం, అది మాడిపోతుంది, దొండకాయ ముక్క అనేది పచ్చిగా ఉంటుంది. సో మనం కోట్ చేసుకున్న పైన పిండి మాడొద్దండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తే సరిపోతుంది. లేదు అంటే అది మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు, ఫ్లేవర్ కూడా మాడిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. మరీ దొండకాయ ముక్కలు ఎర్రగా వేయించొద్దండి, కొద్దిగా నొక్కి చూస్తే కొంచెం పచ్చి అనేది తగలాలి. అలాంటివి ఉంటేనే రైస్లో తింటున్నప్పుడు మరీ కరకరలాడకుండా కావాలంటే వేయించుకోండి. కొద్దిగా రైస్లో కలవాలి అనుకుంటే కొద్దిగా హెచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసుకుంటే బెటరు. మొత్తానికి పైన ఉన్న కోటింగ్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తే దొండకాయ ముక్క కావ మనకు కావాల్సినంత టెక్స్చర్లో ఉడికిపోతుంది. సో ఇలా బ్యాచ్ల వైజ్ వేసుకొని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ టిష్యూ పేపర్లో వేసుకోవడం ద్వారా కొద్ది వరకైనా ఆయిల్ అనేది టిష్యూ తీసేసుకుంటుంది, ఎక్సెస్ ఆయిల్ అంతా. జల్లెల గంటెలో ఇలాగా పల్లీలు ఒక కప్పు వరకు తీసుకొని ఆయిల్లో వేయకుండా బా గంటెలోనే ఇలా వేయించుకోవాలండి. సో ఒక రెండు నిమిషాల పాటు గంటె నూపుతూ ఉంటే అవి వేగిపోతాయి, మరీ నల్లగా మాడవనీయద్దు. దాంట్లోకే నాలుగు ఐదు రెబ్బల కరివేపాకును కూడా ఆయిల్లో వేయకుండా గంటెలోనే ఉంచి వేయించుకొని వాటిని కూడా దొండకాయ మిశ్రమంలోకి వేసుకోవాలి. నెక్స్ట్ మూడు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు మట్టికి మధ్యగా పొడవుగా కట్ చేసుకొని వాటిని కూడా ఆయిల్లో వేయకుండా గంటెలోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఆయిల్లో వేయకుండా గంటలో ఉంచి ఫ్రై చేసుకోవడం ద్వారా ఎక్కువ ఆయిల్ పట్టకుండా అవి త్వరగా ఫ్రై అయిపోతాయి. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకొని దొండకాయ ఫ్రైలోకి వేసుకోవాలి. దీంట్లోనే పొడవుగా కట్ చేసుకున్న పొడవుగా సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో వేసేయాలి. గంటలో అయితే వేగవు, అవి వేగుతున్నప్పుడు టైం పడుతుంది కదా. ఈలోపు ఒక కప్పు పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఆయిల్ లేకుండా వాడ్చుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి, ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. అంతే అండి. ఒక్కసారి అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడే దొండకాయ ఫ్రై లేదంటే దొండకాయ పకోడీ ఇలా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని ప్లెయిన్గా రైస్ వరకు రాకముందే ప్లెయిన్గానే మా ఇంట్లో వాళ్ళు సగం తినేశారు. సో దీనికోసము రసం ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కావాలి అంటే పప్పుచారు చేసుకున్నప్పుడు టమాటో రసం, నీళ్ళ చారు, ఇలా చారు ఐటమ్ ఏది చేసుకున్నా కూడా ఈ దొండకాయ ఫ్రై పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. దొండకాయ కర్రీతో పాటు ఇది కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇంతకుముందు మన వీడియోలో దొండకాయ ఫ్రై పోస్ట్ చేశాను మన ఛానల్లో, ఒకసారి కావాలి అనుకుంటే వెళ్ళి చెక్ చేయండి, అది కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో రసంతో పాటు ఈ దొండకాయ ఫ్రై వేసుకొని తి ఆహా అనిపించింది taste. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank.